మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనిప్ మీరే మీరేనమ్మంటే అని చెప్పి సందర్భంగా కోరుతా ఈ చినబటం తప్పి ద ఓటు మీ చెప్పిన దమ్మున్నుడ చెగటం చెప్పిన వాటం చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర చెగటం ఏ కష్టం పేద గుండెకు ప్రతి పథకం పంపిండు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండా జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా బలి రెందులలో పుట్టిందా పులిరా সাকেল কুত্ছো বডামে মিয়ে জেন্ডা খুত্চি ছেনে মে ইউওয়ান নারি ছেগন্য়ে জেন্ডা ও ভলি রা ভলি রা ভলি রা ভলি রা ভলি রা �

ఉమ్మేదో నీ నాలుగు మెతుకుల కోసం